హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalakshmi అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేసి అయితే నేను ఇలా టీ పెట్టుకుంటున్నానండి. టీతో టీ తాగకుండా అయితే నేను ఏ పని చేయలేనండి. అందుకే మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే టీ తాగుతాను. ఇలా టీ పెట్టుకొని తర్వాత వాకిలు కడిగి ముగ్గు పెట్టుకున్నాను. ఇన్ని రోజులు కొంచెం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవ్వటం వల్ల లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయానండి. నేనే ఆ అమ్మాయిని ఎగ్జామ్కి సెంటర్కి తీసుకెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. అందుకు కొంచెం రిస్క్ అయ్యి వీడియోలు తీయలేకపోయానండి. ఇక నుంచి కంటిన్యూగా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అందుకే శ్రీరామనవమితో స్టార్ట్ చేశానండి మళ్ళీ లాంగ్ వీడియోలు కంటిన్యూ చేయటం. అలాగే ఇలా మార్నింగ్ మార్నింగ్ టీ తాగి వాకిలు కడిగి ముగ్గు పెట్టుకొని సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయన్నీ కడుక్కుందామని వచ్చేసానండి. ఇంకా ఎవరైతే లెగలేదు. ఈరోజు శ్రీరామనవమి పూజ కొంచెం లేటుగా జరుగుతుంది కానీ మధ్యాహ్నం పన్నెండు తర్వాత కళ్యాణం జరుగుతుంది కదా, అందుకని పూజ కూడా కొంచెం లేటుగానే చేసుకుంటున్నాను. అందుకే సింక్లో అంట్లు అన్నీ కడుక్కొని పొయ్యి కడుక్కొని కొంచెం ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పండగ అంటే మామూలే కదా, పని అంతా హడావిడిగా ఉంటుంది. ఇంకా నేనైతే లేచి వాళ్ళ లేచేసరికి పని అంతా కంప్లీట్ చేసుకుందామని ఇలా పని కంప్లీట్ చేసుకుంటున్నాను. శ్రీరామనవమి అంటే నాకు చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. మా ఊర్లో అయితే మాకు మూడు కిలోమీటర్ల దూరంలో రాములవారి గుడి ఉంటుందండి. అప్పుడు చిన్నప్పుడే మా నాన్న మమ్మల్ని సంవత్సరానికి ఒక్కసారి తీసుకెళ్ళేవాడు. భుజాల మీద ఎక్కించుకొని మరీ తీసుకెళ్ళి తిరునాళ్ళ చూపించేవాడు. రాములవారి కళ్యాణం చూసి పానకం నీళ్ళు తాగి సరదాగా ఎంజాయ్ చేసి అవి అవి కొనుక్కొని వచ్చేవాళ్ళం. అవి నాకు చిన్నప్పటి నుంచి ఆ మెమరీస్ ఉండిపోతాయి. అందుకే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి అంటే చాలా హ్యాపీ అనిపించిద్దండి. రాముల వారి కళ్యాణం రాముల వారి కళ్యాణం అని చెప్పుకుంటూ చాలా హుషారుగా ఫీల్ అవుతూ ఉంటాను. అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉంటుందండి. ఏదో కొంచెం పాజిటివ్ వైబ్ అనిపించిద్ది రాముల వారి కళ్యాణం అంటే. రామావతారం అంటేనే గొప్ప విలువలు ఉన్న అవతారం అండి. అందరు దేవుళ్ళు ఉంటారు కానీ రాముడు మాత్రానికి మనిషి రూపంలో ఎత్తి మనిషి ఎలా బ్రతకాలనేది చేసి చూపించాడు కదా. అందుకే రాముడు అంటే నాకు చాలా ఇష్టం. అలా ఇక పని చేసుకొని కంప్లీట్ చేసుకున్నాను. పండగ కదా, కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకుందామని అలా శనగపిండి పెరుగు కలిపేసి కొంచెం పసుపు వేసి మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ వేసుకున్నానండి. తలకు కూడా హెన్నా కలిపి పెట్టుకున్నాను. దాని తర్వాత అప్లై చేసుకుందామని ఇప్పుడైతే ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. నాతో పాటు మా అమ్మాయి కూడా ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. తను బియ్య పిండితో వేసుకుంది, నేను శనగపిండితో వేసుకున్నాను. నీవు నేను same mummy, same dress, same face pack అని చెప్తూ ఉంది. ఇక స్నానం చేసి వచ్చి ఇలా పూజ కోసం అయితే ఇలా రెడీ అయిపోయానండి. పింక్ కలర్ పట్టు శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. ఇప్పుడు గడప ముందు పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని రెడీ చేసుకుందామని ఇలా ముగ్గు వేసి పెట్టుకున్నానండి. శంకుచక్ర నామాలు వేసుకున్నాను, అటు ఇటు తామర పూలతో అలంకరించుకున్నాను. ఇంకా పూజ దీపం అనేది పెట్టేసుకున్నానండి. నాకు పూజా గది కొంచెం చిన్నగా ఉండటం వల్ల కెమెరాలో చూపించడానికి వీలు అవ్వట్లేదండి. అందుకే పూజ చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్నాను.
వీలైతే కంపల్సరీగా పూజ చేసుకునేది కూడా పెట్టేదాన్ని, కానీ కుదరట్లేదండి. అందుకే ఇలా చే పూజ చేసిన తర్వాత వీడియో తీసి పెట్టేశాను. నైవేద్యానికి అయితే నేను కొంచెం అంత పానకం చేశానండి, ఒక స్వీట్ బాక్స్ చేశాను, కొంచెం పులిహోర చేసి అలా పెట్టేశాను. ఇక ఇవన్నీ నైవేద్యం ఎక్కించిన తర్వాత హారతి ఇచ్చానండి. మా వారు కూడా ఉన్నారు, తనకి హారతి ఇచ్చి బొట్టు పెట్టాను. పిల్లలకి కూడా హారతి ఇచ్చేసాను ముందే. మా వారు ఉంటే మాత్రానికి కంపల్సరీగా అలా హారతి ఇచ్చి బొట్టు పెట్టడం అలవాటు. తర్వాత అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి. వరలక్ష్మి వ్రతానికి ఇలా రాముల వారి కళ్యాణానికి కంపల్సరీగా అక్షింతలు వేసి ఆశీర్వాదం తీసుకుంటానండి. ఆయన ఇంటి దగ్గర ఉంటే కంపల్సరీగా తీసుకుంటాను, లేదు వర్క్కి వెళ్ళిపోయారంటే నార్మల్గా నా పూజ నేను కంప్లీట్ చేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత ఇక కళ్యాణానికి బయలుదేరామండి. అందరం కలిసి రెడీ అయ్యి వెళ్ళిపోయాం.
నువ్వు షార్ట్ నేను లాంగ్ తీస్తా.
రోజుది.
మీరు తిరుగు ఒకసారి.
పిక్స్ కూడా
చాలా బాగుంది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
దేవుని పెళ్ళని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సీతారామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇట్లా తీయాలి. నేర్చుకో, నేర్చుకో తొందరగా. పాట పాడు, మైక్ ఇస్తారేమో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ్.
హారతి తీసుకోలేకపోతున్నా మంచిగా.
నిలువుది.
లాంగ్ వీడియోసే తీసుకో. ఈ వీడియో మొత్తం పెట్టిండు ఒకటి, మంచిగా వస్తుంది. ఎందుకంటే చాలా మంది ఇట్లా ఇంకా లైవ్గా చూడలేదు కదా. అవును. లాంగ్ త్రీ ఫోర్ తీయనా? ఏది బాగుందో పెట్టు.
Two X two X.
మీకు పంతులు గారు కనిపిస్తున్నారా? ఎట్లుందో మొహం? నాకు దీంట్లో కనిపిస్తుంది, ఇక్కడ నుంచి కనిపించట్లేదు.
కళ్యాణం అనుకోలే, బట్టలే అమ్మవారికి అయ్యవారికి అందరు బట్టలు అనుకున్నాను.
ఇంటి పేరు
అదే ఎప్పుడు తెరిపించుకుంటాడేమో స్వామి.
ఇంటి పేరు వేమూరి సంధ్యారెడ్డి గారు, అభిజ్ఞ అభిజ్ఞ దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో.
మీరందరూ కళ్యాణం వీక్షిస్తారని ఎలా ఉన్నదో అలాగే పెట్టేశానండి. కొంచెం క్లమ్జీగా ఉంటే ఏమనుకోకండి, అలాగే తీసి అలాగే పెట్టేశాను వీడియో. కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక అలా అందరం కలిసి ఇలా తలంబ్రాలు పోస్తామండి. ఎవ్రీ ఇయర్ ఇలాగనే వెళ్ళి పోస్తాము. ఈ సంవత్సరం కూడా అలాగే పోసాను. ఇక అక్కడే అన్నదానం కూడా అయిపోయిందండి. అక్కడ నుంచి వచ్చాక రోడ్డు మీద శివాలయం దగ్గర మళ్ళీ కళ్యాణం వేరే జరుగుతుంటే అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇలా వచ్చేసామండి. ఆ దేవుణ్ణి మీకు కూడా చూపిద్దామని ఇలా వీడియో తీసి పెట్టానండి. ఇది ఈ రాముల వారు అయితే సాయంత్రం ఊరేగింపులో వస్తారు. అక్కడ కొబ్బరికాయ కొట్టి హారతిద్దామని ఆగిపోయానండి. ఇదిగోండి ఈవినింగ్ అయిపోయింది. ఇలా రథం అనేది వస్తుందండి.
నల్ల మిరియాల పొడి ఎంత వేసిర్రు? పొద్దున ఆంటీ కూడా బండి
ఇక ఇలా దేవుడు మా ముందుకు వచ్చేసాడు. ఇక కొబ్బరికాయ ఇచ్చి కొంచెం కానుక వేసేసి అలా హారతి ఇచ్చేసి నీళ్ళు ఆరపోసేసామండి. ఇక ఇంట్లోకి వచ్చేసామండి. ప్రతి సంవత్సరం ఇలా చేస్తామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నాకు నా వీడియోస్ ఎలా ఉన్నాయని మీరు కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి అండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు కదా, దీన్ని బట్టి నేను మార్చి ఇంకా చేయగలను. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.